Nandyal మున్సిపల్ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన చలువ పందిరి ప్రమాదకరంగా మారినట్లు వాహనదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వేసవి కాలంలో ఎండవేడిమి నుండి వాహనదారులను రక్షించేందుకు ప్రముఖ సెంటర్లలో మున్సిపల్ అధికారులు చలువ పందిర్లు ఏర్పాటు చేశారు. మున్సిపల్ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన చలువ పందిరికి గుర్తు తెలియని వాహనం ఢీకొనడంతో ప్రమాదంగా మారింది. చలువ పందిరి ఒకవైపు ఒరిగి ఉండటంతో వాహనదారులు భయానికి గురి అవుతున్నారు. చలువ పందిరి ఎప్పుడు కింద పడి ప్రమాదం జరుగుతుందోనని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చలువ పందిరిని సరిదిద్దాలని వాహనదారులు కోరుతున్నారు.
ఈ మధ్యకాలంలో ప్యాడీ కోసుకొని రైతులు హెవీ లోడ్స్ లారీలు వేసుకొని పంపిస్తున్నారు. ఇక్కడ ప్రజల సౌకర్యం కోసం మున్సిపాలిటీ వాళ్ళు నీడ అంటే ట్రాఫిక్ సిగ్నల్స్ కాడ నీడ రావడానికి షెడ్లు ఏర్పాటు చేయడం జరిగింది. అవన్నీ కూడా డ్యామేజ్ చేసినారు. టౌన్లో సుమారుగా ఒక ఏడెనిమిది సిగ్నల్ పాయింట్లలో వేస్తే అన్ని మూడు నాలుగు సిగ్నల్ పాయింట్లుగా డ్యామేజ్ చేసినారు. ఇంకా ఇటు ఫర్దర్గా అటువంటి డ్యామేజ్ చేస్తే ఎవరైతే లారీ డ్రైవర్ డ్యామేజ్ చేయడానికి కారకుడైనాడో దాని కాంపెన్సేషన్ కూడా అతనితోనే కట్టేయడం జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ గుర్తుపెట్టుకొని మీరు జాగ్రత్తగా ఉండండి.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.